హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి మార్గశిర మాసం, మనకి ఈ నెల మార్గశిర మాసం, మార్గశిర మాసంతో పాటు ధనుర్మాసం కూడా స్టార్ట్ అయింది. ఈరోజు 16వ తారీఖు, డిసెంబర్ 16 సోమవారం ధనుర్మాసం అనేది స్టార్ట్ అయిందనమాట. ధనుర్మాసం పూజ ఈరోజు 16వ తారీఖు మొదటి రోజు పూజ అండి. ఎలా చేసుకోవాలి, ధనుర్మాసంలో మనం ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ నైవేద్యం పెట్టాలి, మనం ధనుర్మాసంలో చేయవలసిన పనులేమిటి, పాటించవలసిన నియమాలు ఏమిటి, ధనుర్మాసంలో శుభకార్యాలు చేసుకోవచ్చా, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తానన్నమాట. ధనుర్మాసంలో చక్కగా సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మనము భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ధనుర్మాసం పూజ చేసుకునే వాళ్ళు పూజ గదిని ఇలా నీట్గా క్లీన్ చేసి నేను పెట్టుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామిని ఫోటో పెట్టుకున్నాను, శంకుచక్ర నామాలు కూడా పెట్టుకున్నాను, గంధము కుంకుమలతో అలంకరణ చేసుకున్నాను, లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. తర్వాత విఘ్నేశ్వరుని, లక్ష్మీదేవికి ఎరుపు రంగు చిట్టి గాజులు మాల వేసి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ కూడా శంకుచక్ర నామాలతో ఉన్నటువంటి కుంచాన్ని మనము పూజ గదిలో ఉంచుకుంటే, కాయిన్స్ పెట్టుకొని 108 కాయిన్స్ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అంతేకాదండి, శంకుచక్ర నామాలు ఉన్నటువంటి దీపారాధన కుందులు కూడా పెట్టుకొని పూజ చేసుకుంటే ఈ ధనుర్మాసంలో చాలా మంచిది. ఈ విధంగా పువ్వులతో అలంకరణ అనేది చేసుకొని ఈ ధనుర్మాసంలో చక్కగా పూజ అనేది చేసుకొని నైవేద్యం పెట్టుకొని ధనుర్మాసంలో ఎవరైతే పూజ చేసుకుంటారో సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ధనుర్మాసంలో శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ కూడా పిండి దీపాలు పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామికి 7 పిండి దీపాలు అనేవి పెట్టుకొని పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ధనుర్మాసం నెల వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన నెల రోజులు. ఈ నెల రోజులు ఎప్పుడెప్పుడు వచ్చాయి అన్నీ కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి ప్రతి ఒక్కరికి కూడా. ధనుర్మాసం 2024 నుంచి 2025 వరకు ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటి వరకు ముగుస్తుంది, నెలగంట ఎప్పుడు నుండి ప్రారంభమవుతుంది, ఎప్పటితో ముగుస్తుంది, ఈ ధనుర్మాస సమయంలో పాటించవలసిన విధి విధానాలు ఏమిటి, ధనుర్మాసంలో శుభకార్యాలు చెయ్యవచ్చా, ఏ శుభకార్యాలు చేయవచ్చు, ఏ శుభకార్యాలు చెయ్యకూడదు, పూర్తిగా వీడియోలో మనం తెలుసుకుందాం. ధనుర్మాసం ప్రారంభం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం.
ధను సంక్రమణం ప్రారంభం 16 డిసెంబర్ 2024 సోమవారం ఉదయం 6:57 సూర్యుడు వృశ్చిక రాశిలో నుండి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ధనుసు రాశిలోకి ప్రవేశించిన సూర్యుడు స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరం ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసం శుక్లపక్షం 14 జనవరి 2025 మంగళవారం రోజున పగలు 2:45 ముగుస్తుందన్నమాట. ఈ విధంగా ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. సూర్యుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే సంక్రమణం అంటారు. డిసెంబర్ 16 నుండి ప్రారంభమై 13 జనవరి 2025 గోదా కళ్యాణంతో ముగుస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసంలో తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటే సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. నెలగంట ఎప్పుడు మనం నెలగంట పెడతారంటారు కదండి. విష్ణు దేవాలయాల్లో, సింహాద్రి అప్పన్న దేవాలయాల్లో గంట అనేది మోగిస్తారండి. పూజలు అర్చనలు చేసి గంట అనేది మోగిస్తారు. అప్పుడు దానిని నెలగంట అంటారు. పూజలు అర్చనలు ముగ్గులు కూడా మనకి నెలగంట ప్రారంభంతోనే ముగ్గులు, రకరకాల ముగ్గులు ఇంటి ముందు వేసుకుంటూ ఉంటారండి. నిర్వహించటం కూడా ముగుస్తుందండి. 2024 సంవత్సరంలో నెలగంట ధనుర్మాసంతో ప్రారంభమవుతుంది. 13/2025 భోగి పండుగ రోజుతో నెలగంట అనేది ముగుస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసం నెల మనకి 2024 డిసెంబర్ ఈ రోజు నుండే 16వ తారీఖు నుంచి ప్రారంభమవుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. ఎందుకంటే ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి గోదాదేవి చక్కగా తులసిమాల సమర్పించి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి ఆ తల్లి పాత్రులాగా అందుమనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసంలో గోదాదేవిని శ్రీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం వల్ల పెళ్లి కాని పిల్లలకు కూడా ఆడపిల్లలకు తొందరగా పెళ్ళవుతుందండి. ధనుర్మాసంలో భక్తి శ్రద్ధలతో పెళ్లి కాని ఆడపిల్లలు వెంకటేశ్వర స్వామికి తులసీ దళాలను సమర్పించి పూజ చేసినట్టయితే తొందరగా పెండ్లు అనేది అవుతుంది. ఈ నెల రోజులు పూర్తి అయిపోయేలోపు మీకు మంచి పెళ్లి గడి అనేది వస్తుందన్నమాట. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి తులసీ దళాలతో పూజ చేసి ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టుకుంటేనండి సాక్షాత్తు కలియుగమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కళ్యాణ ప్రాప్తి అనేది మీకు వస్తుందన్నమాట. పెళ్లి కాని ఎప్పటి నుంచో ఆడపిల్లలు పెళ్లి కాని వాళ్ళు ఉంటారండి. వెంకటేశ్వర స్వామికి తులసీ దళాలతో అర్చన, ప్రతి శనివారం తులసీ దళాల మాల వేసి 7 పిండి దీపాలు అనేవి పెట్టినట్టయితే పెండ్లి కాని వాళ్ళకి పెండ్లవుతుందన్నమాట.
ధనుర్మాసంలో పెట్టుకోవాల్సినవి పూజ గదిలో ఏమిటంటే శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కొంచెం శంకుచక్ర నామాలతో ఉన్నటువంటి దీపాలు, వెంకటేశ్వర స్వామి దగ్గర మనము శంకుచక్ర నామాలు పెట్టుకొని మనం పూజ గదిలో పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత లక్ష్మీదేవిని ఉంచి చిట్టి గాజులు మాల వేసి పసుపు కుంకుమ అనేది పెట్టుకొని పండు పాలు నైవేద్యం పెట్టి ప్రతిరోజు కూడా తులసి దళాలతో, ఈరోజు నాకు తులసి దళాలు దొరకలేదండి, రేపటి నుంచి తులసి దళాలతో కూడా పూజ చేసుకుంటాను. ఆడవాళ్ళు పూజ చేస్తే పెళ్ళైన వాళ్ళు దీర్ఘసుమంగళిగా ఉంటారనమాట. ఈ పూజ ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తేనండి సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. పూజ గదిలో వెంకటేశ్వర స్వామి కుంచాన్ని నుంచి 108 కాయిన్స్, మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నా సరే ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర పాదాల చెంత ఉంచి పూజ చేసినట్టయితే కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. డిసెంబర్ 16 అంటే ఈ రోజు నుండి ప్రారంభమై జనవరి 13, 2025 వరకు కూడా గోదా కళ్యాణంతో ధనుర్మాసం అనేది ముగుస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి, నెల రోజులు కూడా చాలా మంచిదన్నమాట. ధనుర్మాసం మార్గశిర మాసం కూడా కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి చక్కగా మార్గశిర మాసం ధనుర్మాసం పూజ చేస్తే కూడా ఆ తల్లి కరుణా కటాక్షం అనేది ఉంటుందన్నమాట. చక్కగా ఈ ధనుర్మాసం నెలగంటతోనే, ఈ నెలగంట అనేది విష్ణు దేవాలయాల్లో, సింహాద్రి అప్పన్న దేవాలయాల్లో గంట అనేది మోగిస్తారండి. ఆ గంట మోగించినప్పుడు నెలగంట పెడతారనమాట. నెలగంట మోగింది అంటే ఇంకా ఇంటి ముందు రంగవల్లులు దిద్దుతారనమాట. హరిదాసుడు వస్తారు, రంగవల్లులు, మళ్ళీ ఏమో గంగిరెద్దులు వాళ్ళు వస్తారు. ఎందుకంటే నెలగంట పెడితే ఇంకా ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు, పల్లెటూరులో కానీ టౌన్లో కానీ ఇంటి ముందు నెలగంట పెట్టారు అంటే దేవాలయంలో గంట మోగిస్తే నెలగంట ప్రారంభమవుతుందండి. నెలగంట ప్రారంభంతోనే ఇంటి ముందు రంగవల్లులు ముగ్గులు వేసుకోవాలండి. ధనుర్మాసం కూడా స్టార్ట్ అయినట్టేనమాట. అంతేనండి, చాలా సింపుల్గా వెంకటేశ్వర స్వామికి తులసీ దళం, ఒక్క తులసీ దళంతోనే వెంకటేశ్వర స్వామి మనకు ఆశీర్వాదిస్తాడు. ఎందుకంటే తులసీ దళం అంటే వెంకటేశ్వర స్వామికైనా విష్ణుమూర్తికైనా చాలా ఇష్టం. ఒక్క తులసీ దళం ఉన్నా చాలు వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులవుతాం. ప్రతి శనివారం కూడా ప్రతి ఒక్కరు పిండి దీపాలు పెట్టుకోండి. 7 పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామికి ధనుర్మాసంలో పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. నేనైతే ఈ డిసెంబర్ 16 ఈరోజైతే మొదటి రోజు చక్కగా ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి శంకుచక్ర నామాలు దీపారాధన చేసుకొని, శంకుచక్ర నామాల కుంచాన్ని పెట్టుకొని, లక్ష్మీదేవిని కూడా చిట్టిగాజులు మాల వేసి చక్కగా అలంకరణ అనేది చేసుకొని పూజ అనేది ధూపం వేసి నైవేద్యం పెట్టి వెంకటేశ్వర స్వామికి చక్కగా అన్ని రకాల పువ్వులు తెచ్చుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. ధనుర్మాసం ఎప్పటి నుండి ఎప్పుడు దాకా వచ్చింది?
గోదాదేవిని పూజ చేస్తే కూడా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి గోదాదేవి పాత్రురాలైందండి. పూజ చేసి కళ్యాణం జరిగిందనమాట. గోదాదేవి కళ్యాణం. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందింది గోదాదేవి. అందుకనే ఎవరైతే పెళ్లి కాని ఆడపిల్లలు ఉంటారో చక్కగా వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు కూడా తులసి దళాలతో పూజ చేసి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే 7 పిండి దీపాలు తొందరగా పెండ్లవుతుందండి. ఈ ధనుర్మాసం అంత పరమ పవిత్రమైన రోజు అన్నమాట. సూర్యుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్నే మకర సంక్రమణం అంటారు. అందుకని ఈ డిసెంబర్ 16 నుండి ప్రారంభమై జనవరి 13, 2025 గోదా కళ్యాణంతో ముగుస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చూడండి దేవుని ఆశీర్వాదం. నేను పూజ చేస్తూనే ఉన్నాను. ఆ జగన్నాథ స్వామి పటం నుంచి పువ్వు అయితే కింద పడింది అనమాట. చాలా అదృష్టం అండి. మనం ఎంత బాగా అలంకరణ చేస్తామో ఆ తండ్రి అనుగ్రహం అంత ఉంటుందన్నమాట. మనం ఎంత బాగా పూజలు చేస్తామో ఆ పూజలే మనకు శ్రీరామ రక్ష. ఆ పూజలే మన పిల్లలకి బాగా వస్తాయన్నమాట. మనం ఎంత పూజ చేసుకుంటామో మనం చేసే పూజలు మన పిల్లలకు వస్తాయన్నమాట. చదువుల్లో కానీ ఆరోగ్యంలో కానీ వాళ్ళ వాళ్ళ భవిష్యత్తులో జీవితంలో స్థిరపడి అన్నీ కూడా అనుకూలంగా మనకి సాగుతాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసంలో సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామిని పూజ చేసినట్టయితే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుందండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా వేడుకుంటున్నానండి. మీరందరూ బాగుంటేనే నేను బాగుంటాను. మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూశారు కదండి, సింపుల్గా శంకుచక్ర నామాలు పెట్టుకొని పూజ అనేది ఈ ధనుర్మాసం మొదటి రోజు పూజ చేసుకున్నాను.